నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకటరామరెడ్డి, మెడినైన్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ఏంటంటే మనకు చిన్నపిల్లలకు, టీనేజ్ వాళ్ళకు 18 నుంచి 20-25 ఇయర్స్ మధ్యలో ఎక్కువ పింపుల్స్ వస్తూ ఉంటాయి. ఈ పింపుల్స్ వచ్చే వాళ్ళకి ఈ summer లో కొంచెం జాగ్రత్తలు చెబుదామని చెప్తున్నాను. ఈ ఎండకు బయటికి వెళ్తే ఈ ఎండ అనేది దానికి బయట అల్ట్రావైలెట్ రేస్ లోపలికి వెళ్ళిపోయి బాడీలో ఆ స్కిన్ అనేది నల్లగా కూడా మారే అవకాశం ఉంటుంది. ఈ నల్లగా మారడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ చెప్పాలంటే మాకు డీప్గా చాలా లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. మీకు సింపుల్ టెక్నిక్ చెప్తున్నా. వీలైనంతవరకు ఉదయం సాయంత్రం తప్ప బయటికి మధ్యాహ్నం ఎండలో తిరగకండి. ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు ఒక గొడుగు వేసుకొని వెళ్ళండి. అలాగే డిహైడ్రేట్ కాకుండా బాడీకి వీలైనంత వరకు కొబ్బరి నీళ్ళు, ఇటువంటి ఎక్కువ జ్యూసెస్ అటువంటి తీసుకోండి. జ్యూసెస్ అన్నాం కదా అని చెప్పి మనం అక్కడికి వెళ్ళి కూల్ డ్రింక్లు అవి కాదండి. జ్యూసెస్ అంటే నార్మల్ జ్యూసులు తీసుకోండి. కూల్ డ్రింక్లు అటువంటి వీలైనంత వరకు ఎండాకాలం తీసుకోవద్దండి. ఈ కూల్ డ్రింక్స్ ఇవన్నీ తీసుకుంటే కూడా మనకు గ్యాస్ లాగా ఫామ్ అయ్యి ఒకటి తాగేటప్పుడు చల్లగా ఉంటుంది, బాగుంటుంది. దాని ఎఫెక్ట్ పోగానే మళ్ళీ బాడీ అంతా హీట్ అయ్యి మనకు దాహం ఎక్కువ వేయడం మీరే గమనిస్తారు. కూల్ డ్రింక్ తాగిన 10 నిమిషాల్లో మళ్ళీ దాహం ఎక్కువ వేస్తూ ఉంటుంది. అదే నార్మల్ వాటర్ కూల్ డ్రింక్ మీరే గమనించి చూసుకోండి, మీకే తెలుస్తుంది. నమస్తే అండి.